మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ కొత్త Ravindrababu గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే వలి. Fine, thank you.
Yeah sir, Andhra Pradesh రాజకీయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ వర్షాలు, వరదలు, విజయవాడ మునిగిపోవటం, తర్వాత ఏలేరు వాగు పొంగి ప్రవహించి అక్కడ రైతులు కూడా నష్టపోవటం, ఈ విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడ మాట్లాడారు, రాజకీయంగా కూడా కొన్ని కామెంట్స్ చేశారు, వచ్చేసారు. ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ షో చేస్తున్నారు, వెంటనే బెంగళూరు ప్యాలెస్లోకి వెళ్ళి కూర్చుంటున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఇది తొమ్మిదోసారంట బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళటం. అసలు ఆ ప్యాలెస్లో ఏం జరుగుతుంది, ఏదైనా గూడుపుటాని జరుగుతుందా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సార్, ఏమంటారు మీరు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలి నాకు అని చెప్పి రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఎందుకు రచ్చ చేస్తున్నాడో తెలియదు. అది పక్కన పెడితే ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించవలసింది పోయి బెంగళూరు యలవంక ప్యాలెస్ అడ్డాగా చేసుకొని కుటిల రాజకీయ ప్రయత్నాలు అక్కడి నుంచి ప్లాన్లు జరుగుతున్నాయి అనేది ఒకటి. రెండోది, ఇక్కడి నుంచి ఎవరైతే కేసులు ఉన్నాయో వాళ్ళంతా తలదాచుకోవడానికి బెంగళూరు ఎల యలవంక ప్యాలెస్ అనేది ఒక అడ్డాగా మారింది. వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తూ అక్కడ కూర్చొని ప్రణాళికలు రూపొందిస్తూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బురద రాజకీయం చేస్తూ వరద వచ్చిన వాళ్ళకి సహాయం చేయటం పోయి ఈ బురద రాజకీయానికి ఆ బెంగళూరు ప్యాలెస్ అడ్డాగా మారింది. ఒక ప్రతిపక్ష నాయకుడుగా చెప్పబడే జగన్ హోదా లేకపోయినప్పటికీ వరదలు వచ్చినప్పుడు తన వంతుగా తాను వచ్చి ప్రజలకు అండగా నిలబడి సహాయ సహకారాలు అందించి వాళ్ళని ఆదుకోవాల్సిన నైతిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి ఆ బాధ్యత మరిచాడు. ఎందుకంటే అతను ఒక ఆర్థిక నేరస్తుడు. ఆ నేరాల నుంచి ఎట్లా తప్పుకోవాలి నంబర్ వన్. నంబర్ టూ, వాళ్ళ అనుచరులు, ప్రధాన అనుచరులు ఈరోజు ప్రతి ఒక్కరు వరుసగా కేసుల్లో ఇరుక్కున్నారు. ఆ కేసుల్లో చిక్కుకున్న నాయకుల్ని ఎట్లా బయటకు తీసుకురావాలన్న ఒక సంకల్పం ప్రధాన ఎజెండా తప్ప ఆంధ్రప్రదేశ్ పరి పరిస్థితి ఏంటి, ఇప్పుడు వరదలేంటి, గవర్నమెంట్ ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంది, ఈయన పాత్ర పోషిస్తూ ఈయన నిర్మాణాత్మకమైన సలహాలు, ఒక support to the public affected people ఇవ్వాల్సింది చేయాల్సింది పోయింది. అక్కడ కూర్చొని కుటిల రాజకీయాలు చేసుకుంటూ వాళ్ళ పార్టీ క్యాడర్ని కేసుల్లోంచి ఎట్లా తప్పించాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు మొన్న కోటి రూపాయల సహాయం అని అనౌన్స్ చేశాడు. ఆ కోటి రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఫండ్కి ఇచ్చారా, ఏ ఫండ్కి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడో తెలియదు. తర్వాత మొన్న నందిగం సురేష్ అని మాజీ ఎంపీ అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయితే ఆయన్ని చూడటానికి వచ్చాడు. ఆయన ఏమన్నా స్వాతంత్ర సమర యోధుడు, ఆయన చూడటానికి రావటానికి వచ్చాడు. వచ్చిన తర్వాత వరదల సందర్భంలో ప్రజలు చిక్కుకొని విలవెలలాడిపోతుంటే వాళ్ళకి సంబంధించిన నిర్మాణాత్మకమైన సూచనలు గవర్నమెంట్కి ఇవ్వాలా, సపోర్ట్ ఇవ్వాలా, హెల్ప్ చేయాలా. అది వదిలేసి రాజకీయ స్టేట్మెంట్స్ వచ్చిన ప్రతిసారి రాజకీయ స్టేట్మెంట్, ఏది స్కీమ్స్ గురించి, రైతు బంధు స్కీమ్స్ గురించి, రైతుల సహాయం గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన సందర్భం ఏంటి, ఆయన మాట్లాడే సబ్జెక్ట్ ఏంటి? ఇప్పుడు ఆయన ఏమయ్యాడంటే ఒక విజిటింగ్ ప్రొఫెసర్ ఆంధ్రప్రదేశ్కి, అంతేగాని full fledged politician, Andhra Pradesh politician లాగా ఆయన వ్యవహరించట్లా.
ఓకే.
అది ప్రజలు కూడా ఆయన మాట్లాడే సబ్జెక్ట్ కూడా, కంటెంట్ కూడా ఇర్రెలవెంట్గా మాట్లాడటం, సంబంధం లేని అంశాలు ప్రస్తావించటం.
అంటే ఎక్కడ పర్యటన చేసినా జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఈ పథకం అందేది, ఈ సమయానికి ఇది ఇచ్చేవాళ్ళు, ఇదే మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు వరద బాధితులకి పరామర్శించడానికి వచ్చినప్పుడు పథకాలు ప్రస్తావన అవసరమా? వాళ్ళు ఏమి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా సహాయం అందించాలా, లేదు గవర్నమెంట్ ఈ పర్టికులర్ ఇష్యూలో సహాయ సహకారాలు ఈ విధంగా అందించాలని ఒక సూచన for the betterment and benefit of the affected people. ఆ ఆలోచన ఎక్కడన్నా కనిపించిందా? ఎక్కడ కనిపించట్లేదు. ఈ ఆర్థిక నేరస్తులకి ఏంటంటే ఇటువంటి పట్టవు, ఇటువంటి కనిపించవు. ఓన్లీ రాజకీయం చేయాలా, వరదలో బురద రాజకీయం చేయాలా, అది తప్ప ఇంకొక మూట అయితే కనిపించట్లా.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ పడవ రాజకీయం ఒకటి, మళ్ళీ బురదలో ఒక పడవ రాజకీయం, వీటిని ఎట్లా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు? ఆ విధంగా స్కీమ్స్ గురించి అక్కడికి వచ్చి సంబంధం లేని స్టేట్మెంట్స్, స్పీచెస్ ఇవ్వటం, అది ఏ విధంగా అర్థం చేసుకోవాలా?
దీని వెనకాల నిజంగా కుట్ర ఉందంటారు సార్? పడవలతో బ్యారేజీని ఢీ కొట్టడం అనేది ఎలా చూస్తారు మీరు?
నేనేమంటానంటే ప్రైమా ఫేసి సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ చూసినట్టయితే పాయింట్ నెంబర్ వన్, ఆ పడవలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు ఎందుకున్నాయి? పాయింట్ నెంబర్ టూ, ఈ పడవలన్నీ కూడా ఉద్దండరాయుని పాలెం అనే ఒక విలేజ్లో ఈ పడవలన్నీ పార్కింగ్ చేసుకుంటారు. అరవై అరవై ఐదు పడవలు అక్కడ ఉంటాయి. ఆ ఏరియా మొత్తం ఇసుక రీచ్కి ఫేమస్. ఇవన్నీ కూడా నందిగం సురేష్ అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినాయకులు నేతృత్వంలో ఈ పెద్ద స్కామ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే అక్కడి నుంచి మూడు లక్షల టన్నుల ఇసుక అక్రమంగా తీసుకెళ్లిన సందర్భం, ఈ పడవల నిండా ఇసుక నింపి అక్రమంగా ఆయన బిజినెస్ చేసుకుంటున్న సందర్భం అందరికీ తెలుసు. పట్టుకున్నప్పుడు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అనుచరులు దొరికారు. ఒకరు ఎమ్మెల్సీ వాళ్ళ మేనల్లుడు అంటున్నారు, ఇంకొకడు నందిగం సురేష్ అనుచరుడు అంటున్నారు. ఈ విధమైన వాళ్ళు దొరికినప్పుడు ప్రైమాఫేసి మనకేమనిపిస్తుందంటే, సపోజ్ కుట్రకోణం లేదనుకుందాం, లేదనుకున్నప్పుడు పడవలు మిస్ అయిపోయినాయి వరదలో. వరదలో పడవ మిస్ అయినప్పుడు మిస్ అయిన ఓనర్లు కానీ, పడవ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు కానీ, సంబంధితులు కానీ ఇమ్మీడియట్ నెక్స్ట్ డే వచ్చి నిన్న వరదలో నా పడవలు కొట్టుకుపోయి ఏమైనాయి అని కంప్లైంట్ ఇవ్వాలా లేదా?
అవును,
కంప్లైంట్ ఇవ్వాలా? అదొక కోణం. రెండో కోణం, ఆ పడవల్ని ఏదైతే ప్రోటోకాల్, పడవలు లంగర్ యాంకర్ వేసి ఎట్లా పార్కింగ్ పెట్టాలో వరద వచ్చినప్పుడు ఒక ప్రోటోకాల్ ప్రాసెస్ సిస్టమ్ ఉంది. అది ఫాలో అవ్వకుండా సరైన ప్రాపర్గా దాన్ని యాంకరింగ్ వేసి లంగర్ వేసి చేయకుండా జస్ట్ లైక్ that పడవల్ని కావాలని వదిలారు. ఇప్పుడు విజయవాడ పరిస్థితి మనం చూసినట్టయితే ఆ రోజు దురదృష్టవశాత్తు ఎవరు ఊహించే విధంగా ఇరవై ఆరు సెంటీమీటర్లు వర్షం కురిసింది. Number one, Prakasam barrage total capacity eleven lakhs nine hundred cu cubic meters. So ఆ రోజు eleven lakhs forty five thousand cubic centimetres flow వచ్చింది. అది చరిత్రలోనే ఒక ఎవరు ఊహించినంత పెద్ద ఫ్లో,
నూట ఇరవై సంవత్సరాల చరిత్రలో
ఎప్పుడూ లేదు. యాడింగ్ టు this, Budameru అనే ఒక చిన్న కాలువ, బుడమేరు అంటే ఆంధ్రప్రదేశ్ పరిభాషలో బుడ అంటే స్మాల్ అని, ఏరు అంటే చిన్న కాలువ, ఆ బుడంకాయ అంటారు, అంటే చిన్న కాలువ అది. ఆ కాలువ ఉండాల్సిన క్యారీయింగ్ కెపాసిటీ అంతా విధ్వంసం చేశారు గడిచిన కొన్ని ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి. అది మనం పొలిటికల్గా ఒక పార్టీ చేసిందని అనలేం. ఈ పాపం అన్ని పార్టీలకి చెందుతుంది. అన్ని పార్టీల నేతలు వాళ్ళ సొంతంగా కబ్జాలు పెట్టుకోవడం కోసం చిన్న చిన్న పేద ప్రజలకి గుడిసెలో ఇళ్ళో అలాట్మెంట్ చేసి ఆ పర్టికులర్ కాలనీ పేరు పెట్టి దాని ముసుగులో పెద్ద భూ కబ్జాదారులు బుడమేరు కాలువ మొత్తాన్ని కబ్జా పెట్టేశారు, ఎంక్రోచ్మెంట్కి గురైంది.
Okay.
First point. Second point, Budameru కాలువ క్యారింగ్ కెపాసిటీ తగ్గడానికి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉన్న బుడమేరు కాలువ ట్వంటీ మీటర్స్కి వచ్చింది. ఫోర్ పాయింట్ మీటర్స్ డెప్త్ ఉండాల్సిన కాలువ టూ మీటర్స్ డెప్త్కి వచ్చింది. ఈ ఎంక్రోచ్మెంట్ ఒకటి, గండ్లు పడటం, గండ్లు బోడ్చకపోవటం ఒకటి. మూడోది, గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బుడమేరు మోడర్నైజేషన్, ఆధునీకరణ చేయటం కోసం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అలాట్ చేశారు.
ఓకే.
తర్వాత వచ్చిన సబ్సిక్వెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ కాలువ మీద మోడర్నైజేషన్ పనులు కానీ గట్టులు స్ట్రెంథన్ చేయటం కానీ ఫోకస్ పెట్టల, పూర్తిగా అసలు వదిలేశారు, ధ్యాస పెట్టలేదు. పెట్టాల్సిన మై బాధ్యత గవర్నమెంట్కి ఉంది కదా, పెట్టక దాన్ని విడిచిపెట్టి వదిలేశారు.
అవును.
వదిలేయటం వల్ల ఆ పాపం ఈరోజు శాపమై కూర్చుంది. దానివల్ల పొంగి విజయవాడ అతలాకుతలమైంది.
చంద్రబాబు ఇల్లు మునిగిపోద్దని చెప్పి దాన్ని ఇటు డైవర్ట్ చేశారంట కదా మన జగన్ గారు చెప్పేది.
డైవర్ట్ చేయడానికి ఇప్పుడు బుడమేరు ఖమ్మం జిల్లాలో స్టార్ట్ అవుతుంది. తర్వాత total one sixty kilometres travel చేసి కొల్లేరులో కలుస్తుంది. కొంప కొల్లేరు అయిందంటారు, కొల్లేరు కూడా మొత్తం అంతా ఆక్యుపై చేశారు, కబ్జా చేశారు. అక్కడ ఎండ్ పాయింట్ కబ్జా అయింది. ఈ టోటల్ వన్ సిక్స్టీ కిలోమీటర్స్ కబ్జాకు గురైంది. విజయవాడ నుంచి థర్టీ కిలోమీటర్స్లో బీడీసీ అని ఉంది, బుడమేరు డైవర్షన్ కెనాల్. అది వదిలితే ఒక పార్ట్ కృష్ణా నదిలోకి వెళ్తుంది. కృష్ణాలో వరద ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు వదిలితే అది బ్యాక్ ప్రెషర్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ గేట్లు మీరు అన్నారు ఎత్తేసారు, గేట్లు ఎత్తేయకపోతే లెవెన్ గేట్స్ ఆల్రెడీ గేట్ల పైనుంచి ఓవర్ఫ్లో వచ్చి బుడమేరకు వచ్చే అవకాశం వచ్చిన సందర్భంలో ఆ గేట్లు ఎత్తేయటం జరిగింది, అందులో తప్పు లేదు.
ఓకే.
అయితే ఈ పడవ విషయంలో ఆ పడవలో ఫుల్గా ఇసుక నింపేసి మూడు పడవలు వదిలేశారు. మూడు పడవలు వదిలేసి వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే బ్యారేజ్ డ్యామేజ్ చేయాలని, సూయిజ్ గేట్స్ డ్యామేజ్ చేయాలని. ఒక్క గేటు కనుక డ్యామేజ్ అయితే ఫార్టీ టీఎంసీ నీటు నీళ్లు బయటకు వెళ్తాయి. అట్లా ఒకటి రెండు గేట్లు డ్యామేజ్ అయితే ఆ eleven lakhs forty five eleven point four five zero cubic metres litres ఉన్న వాటరు ఆ ఫ్లోలో ఒక పడవ నార్మల్గా వదిలితే, మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ పడవ ఎంత స్పీడ్లో వెళ్తుంది అంటే టూ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది.
బా
అంత స్పీడ్లో వెళ్ళి బ్యారేజీని కొట్టినప్పుడు పిల్లర్సో గేట్లో పోతే అవనిగడ్డ తర్వాత అవనిగడ్డ తర్వాత లంక ప్రదేశాలు ఏదైతే ఉన్నాయో అవి మ్యాప్లోనే లేకుండా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది.
బా
అంత డిజాస్టర్గా వీళ్ళు ఆలోచన చేశారు. రెండోది, ఆ పడవ అట్లా గుద్దటం వల్ల ఇంత డిజాస్టర్ జరిగేది ఉండి ఉండేదంటే అదృష్టవశాత్తు కౌంటర్ వెయిట్స్ మాత్రమే డ్యామేజ్ అయినాయి. అదే పిల్లర్ కానీ గేట్స్ కానీ డ్యామేజ్ అయితే ఊహించని నష్టం జరిగేది. ఇప్పుడు నేనేమంటానంటే కేసులు పెట్టారు, ఇన్వెస్టిగేషన్ చేస్తాను. అట్టా కాకుండా నేనేం డిమాండ్ చేస్తానంటే సెంట్రల్ వాటర్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వాలి, ఇది వాళ్ళ పరిధిలో వస్తుంది. రెండోది, ఒట్టిగా కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి నార్మల్ ఎంక్వైరీ చేయటం కాదు, దీన్ని National Security Act nineteen eighty కింద కేసు పెట్టాలి. National Security Act nineteen eighty కింద కేసు పెడితే ఏమవుద్దంటే వన్ ఇయర్ బెయిల్ ఉండదు, తర్వాత one year legal counsel help ఉండదు. ఆ విధంగా కఠినమైన కేసులు పెట్టి స్పష్టమైన స్ట్రాంగ్ కేసులు పెట్టడం వల్ల ఇటువంటి ఆలోచన మళ్ళీ ఇంకొకసారి ఏ ఒక్కరు కూడా చేయటానికి భయపడేటట్టు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నట్టు ఆయన బెంగళూరు ఎందుకు పోతున్నాడు, బెంగళూరు ప్యాలెస్లో ఇక్కడ ఐదు నిమిషాలు షో చేసేసి డైరెక్ట్ బెంగళూరు పోతున్నాడు కదా, ఇలాంటి కుటిల యత్నాలు ఇట్లాంటి ప్లాన్స్ అన్ని కూడా ఆ ప్యాలెస్ వేదికగానే జరుగుతున్న ఒక అనుమానం.
బెంగళూరు ప్యాలెస్ వేదికగానే కుట్రకి ప్లాన్ జరుగుతుందనేది స్పష్టమైన సమాచారం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఆయన ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నాడు. ఆ మ్యాన్ ఎవరు? ఆయన్ని పిలిచి ఎంక్వైరీ చేయాల. ఆ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? స్వయాన మాజీ ముఖ్యమంత్రి. అంటే ఆయనకి ఏదో సమాచారం ఉంది, ఆ మ్యాన్ ఎవరు ఆయనకి తెలుసు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని స్టేట్మెంట్ ఇచ్చిన ఆయన్ని ఎంక్వైరీ చేస్తే ఎవడు దీనికి కారణం అనేది బయటకు వస్తుంది. ఆ విధంగా కూడా చేయాలి. కూర్చొని గెస్ట్ ఫ్యాకల్టీ లాగా, గెస్ట్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి, ఆయన వచ్చిన ప్రతిసారి ఒక స్టేట్మెంట్ వేయటం, రాజకీయం చేయటం, దాని తర్వాత ఒక దుర్ఘటన జరగటం, మళ్ళీ ప్యాలెస్లోకి వెళ్ళిపోవటం, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఆయన నిర్మాణాత్మకమైన పాత్ర పోషించవలసింది పోయి ఈ కుటిల రాజకీయ యత్నాలు డైవర్షన్ ఇట్లా చేయటం, ఆలోచన చేయటం అనేది ఆయన ఇకనైనా తెలుసుకొని బాగుపడి మెరుగుపడితే అది ఆయనకి మంచిది, ఆంధ్ర రాష్ట్రానికి మంచిది.
యా, చూద్దాం సార్, నెక్స్ట్ తన తీరు మార్చుకుంటాడా, అదే పంతా కొనసాగిస్తాడా చూద్దాం. Thank you very much.
మార్చుకోవాలని ఆశిద్దాం. Thank you.